ఈరోజు రామాయంపేట మున్సిపల్ కార్యాలయంలో తై బజార్ వేలంపాట నిర్వహించడానికి ఈరోజు తేదీ నిర్ణయించబడ్డది. కానీ ఎవరు ఈ తై బజార్ వేలంపాటలో డిపాజిట్ కట్టలేదు కాబట్టి దీన్ని ఈరోజు వాయిదా వేస్తూ తిరిగి అతి త్వరలో మళ్ళా తై బజార్ వేలం ప్రకటించబడును. దీన్ని అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
సార్, పాత బకాయిలు ఏమైనా ఉన్నాయా సార్?
పాత బకాయిలు ఇప్పటికైతే ఎవరైతే పాత బకాయిలు ఉన్నారో మున్సిపల్ లోపల వాళ్లకు పాల్గొనడానికి అర్హత లేదు.
పాత తై బజార్ వేలం వాళ్ళు పూర్తిగా అమౌంట్ చెల్లించారా సార్?
వాళ్ళది ఒక 3 lakhs వరకు పెండింగ్ ఉంది పోయిన సంవత్సరం వాళ్ళది.
ఇప్పుడు అది ఏ విధంగా వసూలు చేస్తారు మనం?
అది ఆల్రెడీగా కోర్టులో మేము లీగల్గా వెళ్ళిపోయినాం, వాళ్ళకు నోటీసులు ఇచ్చేసాం.